మార్పు చెందవా నీవు? మార్పు చెందవా ఓ మనిషి? నీ బ్రతుకు మార్చుకోవా? అనుకూల సమయం ఇదే అని తెలిసి మార్పు చెందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అయా ఈ లైన్లో పోనీ.
ఎందుకనగా మరి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడండి. ఆయన ఎందుకు వచ్చాడు ఆయన? మరి లేఖనముల ప్రకారము లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను.
ఈ లైన్ అయిపోగొట్టుకుంటే ఈ లైన్ అయిపోగొట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఆ లైన్ పోగలుగుతాం.
మరి సమాధి చేయబడిన లేఖనముల ప్రకారం మూడవ దినమున సమాధిలో నుండి లేపబడెను.
ఒకవేళ సెంటర్ ఉంటే చెప్పానా, ఆడకొద్దాం. కానీ ఓ స్టాప్ పెట్టుకుందాం ఆడ.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము మూడవ వచనములో ఇలాగా దేవుడు పరిశుద్ధమైన మాటలు రాయించాడండి. దేవుడు మనలను ప్రేమించెను, గాని మనము మన పాపములను ద్వేషించుకుని ఆయన వరకు మరి ఆయన మన కొరకు దయచేయం చూపించిన చూపించును గాని ఆయన నీతి మన పాపములను బట్టి మనము శిక్షించబడవలెనని నిర్దేశిస్తున్నది. శిలువలో సరిగా ఇదే జరిగింది. దేవుని దయ, దేవుని నీతి రెండు కృపా సత్యములు. ప్రియులారా, దేవుడు ఎందుకు మానవునికి ప్రేమించిన దేవుడు హలో మానవులను ప్రేమించిన దేవుడు మనలను ఎంతగా ప్రేమించాడంటే ఆయన గొప్ప దేవుడు. ఓ సోదరి సోదరులారా, మరి దేవుడు ఎందుకు ప్రేమించాడు మానవులు అంటే, మానవుడు పాపములో శాపములో పడిపోయి కొట్టుమిట్టాడుతూ చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడన్న మొక్క మరి గ్రహించిన దేవుడు ఆయన ఈ భూమి మీద లేఖనముల ప్రకారము క్రీస్తు పూర్వము ఎందరో ప్రవక్తలు ఎందరో మరి వచ్చి ఆయన క్రీస్తు రాబోతున్నాడు, యేసుక్రీస్తు లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల రాబోతున్నాడు. అంతేకాకుండా మరి ఆయన మనుషులందరి కొరకు ఒక బలియాగం అర్పిస్తున్నాడు. ఆయన పస్కా పశువుల మరి వధుకు తేబడిన గొర్రె పిల్లల ఆయన మరణించడానికి వస్తున్నాడు మానవులందరి కొరకే అని లేఖనముల ప్రకారం యేసు ప్రభు వచ్చాడండి. ఏదో ఇది నిన్న మొన్నటి మాట కాదు, కానీ జగత్ పునాది వేయబడక మునుపే మరి క్రీస్తునందు మనకు ఆయన నిర్ణయించుకొని మన కోసం అంత్య దినములో అపాయకరమైన దినములో ఉండగా క్రీస్తు ఆసియా ఖండములో మరి ఆయన జన్మించాడు. యేసుక్రీస్తు ప్రభు మనం కూడా ఉండేది ఆసియా ఖండమే. ప్రియ సోదరి సోదరులారా, చాలా మంది సోదరులు అది మీ దేవుడు కాదులే, మా దేవుడు కాదులే అని వారికి వారే మోసం చేసుకొని మరణించి పాతాళానికి వెళ్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు బలి కావడానికి ఒక ముఖ్య కారణం ఉంది.
ఆడ ఉంది సర్కిల్.
ఆ ముఖ్య కారణం ఏదంటే ఆయన లేఖనముల ప్రకారం వచ్చాడు ఆయన.
ఆడ నువ్వు చెప్పు, అందరు క్రైస్తవులే ఉన్నారు. ఆడ చెప్పి అట్లా వెళ్దాం, కరెక్ట్ సరిపోతుంది.
ఎందుకంటే మానవుడు చనిపోయి తన ఆత్మకు పాతాళానికి అప్పగించుకుంటున్నాడు చేసిన పాపం వల్ల. ఆ పాపము ప్రక్షాళన చేయడానికి క్రీస్తు రక్తము పరి ప్రతి మరి పాపాన్ని ఆయన కడిగేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా మరి ఈ భూమి మీద మరి ఆయన ఒక మహామహుడుగా వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు దయగలిగిన దేవుడని రాయబడింది పత్రికలో. చదివి చూడండి ఒకసారి. దయగలిగిన దేవుడు కనుక ఆయన దయ చూపించాడు. దయగలిగిన దేవుడు కనుక మన కొరకు మరణించాడు. దయగలిగిన దేవుడు కనుక సమాధిలోనికి వెళ్ళిపోయాడు. దయగలిగిన దేవుడు కనుక ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఆ సమాధిలో నుండి మూడవ దినమున లేచిన యేసుక్రీస్తు ప్రభు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, మరి యేసుక్రీస్తు పునరుత్థానం నీకు నాకు నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభు రక్తం నీ పాపములు మరి సమస్తమైన ఏడు వందల యాభై కోట్ల మంది ప్రజల మరి పాపములు కడగడానికి యేసు ప్రభు వచ్చారు ఈ భూమి మీద. నీవు ఏ జాతి వాడవైనా, ఏ కులం వాడవైనా, ఏ వర్గానికి చెందిన వాడవైనా, ఏ స్థితిలో ఉన్నా యేసుక్రీస్తు ప్రభు నేను పాపిని, నా కొరకు మరణించి తిరిగి లేచావా, నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగయ్యా అని ఒక్కసారి ఆ మరి ఒక్కసారి నీ ప్రభును నేను స్వీకరిస్తే రక్షణ దినము. మరి యేసుక్రీస్తు ప్రభులో నిత్య జీవము సుమా. మరి మర్చిపోదండి, యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు.
వాళ్ళు వచ్చినారు కదా ఇప్పుడు.
ఆయన ఈ లోకానికి వచ్చిన మరి రక్షకుడు. యేసనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. రక్షకుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించు. ఆలోచించిన ఆశాభంగం మరి మంచిదని మించి దొరకదు. మరి నేడే రక్షణ సమయం. యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. ఇది అనుకూలమైన సమయం. మరి పాపం రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచాడు. ఈ మంచి మాటలు విని మార్పు చెంది, మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, రక్షణ పొంది పరలోక రాజ్యం సొంతం చేసుకోండి. సోదరులారా, మనం ఈ భూమిని తినుచు త్రాగుచు మనం జీవిస్తూ ఉండొచ్చు, కానీ మరి ఎన్నాళ్ళు తింటామండి? ఈ శరీరం ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదా అన్నయ్య. మరి ఎన్నాళ్ళు జీవించిన ఒక రోజు మనం మరణించాల్సిందే కదా. మరి ఏది శాశ్వతమయ్యా అంటే నిత్య జీవమే శాశ్వతం. మన ఆత్మకు చావు లేదు. ఇది మీరు సరిగా చదవడం లేదు, కానీ ఏదో వాళ్ళు వచ్చి చెప్పుకొని పోతున్నారు. వాళ్ళ పని వాళ్ళది, మా పని మాది అనుకుంటే రేపు అసలైన పని ఉంది. చచ్చిపోతే మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడు రాజ్యానికి వెళ్ళకుండా ఈ శరీర క్రియ చేశాము కదా, కామమని, క్రోధమని, మదమని, మాత్సర్యమని, వ్యభిచారమని, దొంగతనమని, మోసమని చేసిన ప్రతి పాపము వల్ల వచ్చు జీతం మరణం. ఏం మరణం? పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఏం సోదరా, నీ పేరు పేరు? ఆ నువ్వు ఎన్నోసార్లు నాకు కలిచావు, నీకు ఎన్నోసార్లు సువార్త ప్రకటించాను నేను, అయినా మార్పు చెందలేదు. ఎందుకు మార్పు చెందలేదంటే మరి ఇది లోకము శాస్త్రం అనుకున్నావు. ఒకరోజు చనిపోతే పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది.
ఏమి ఇప్పుడైనా మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ తీసుకొని జీవిస్తే నిత్య జీవానికి వెళ్ళిపోతావు. ఏ నీ పేరేం పేరు?
రాముడు సార్, రాముడు రాముడు.
ఆ? రాముడు. మరి నీకు ఎన్నోసార్లు సువార్త అందబడింది. ఆ మరి మార్పు చెంది రాముడు రక్షణ తీసుకుంటే నిత్య జీవం ఇస్తాడు. ఈ భూమి మీద మనం ఎంతో సంపాదించుకున్నా ఒక రోజు అంతా ఇడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందేనా కదా? ఆ అందుకే యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించమని నీ హృదయపూర్వకంగా నీవు మరి స్వీకరిస్తే ప్రభు నిన్ను క్షమిస్తాడు. చెప్పు మరి. యేసుక్రీస్తు ప్రభువా,
యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపినైనా నన్ను క్షమించు.
నేను పాపినైనా నన్ను క్షమించు. పరలోక రాజ్యములో యుగ యుగాలు ఉండే రాజ్యము నాకు దయచేయము.
పరలోక రాజ్యంలో యుగయుగములు ఉండే రాజ్యం నాకు దయచేయము.
నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగుము.
నా పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగును.
తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఉదయకాలం సహోదరులు మంచి సువార్తను ప్రకటించారు.
ఉదయకాల శ్లోకములు మంచి శ్లోకం ప్రకటించారు.
ఈ సువార్తను విన్న నేను మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ దయచేయము.
ఈ శ్లోకం విన్నాను, మార్పు చెంది మారుమర్చి చెంది పాప క్షమాపణ పొంది రక్ష చేయండి.
దేవుడు thank you, God bless you. నీకు దేవుడు దీవించుగాక. ఇది అనుకున్న సమయం, మంచి మాటలు మించి దొరకదు. మరి ప్రభునందు మనమందరం కూడా ఆ రాజ్యంలో ఉన్నాము. మరి మీ కొరకు ప్రార్థన చేస్తారు మా.